నట్లయితే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వెదర్ రిపోర్టుకు సంబంధించి మనకి నార్త్ నార్త్ ఇండియాలో మరొక అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇది మనకి బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా ప్రాంతంలో ఈ అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఇదే మనకి కొంతవరకు నా ఉత్తరాంధ్ర అంటే ఉత్తర బా ఉత్తర భారత్లో అయితే వర్షాలు అయితే పడడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మనకి సోమవారం ఎలా ఉండబోతుందంటే చిత్తూరులో భారీ వర్షం అయితే రాబోతుందన్నమాట. చిత్తూరు, తిరుపతిలో భారీ వర్షం అయితే రాబోతుంది మనకి. దాంతోపాటు గుంటూరులో కొన్ని ప్రాంతాల్లో వర్షం అయితే రాబోతూ ఉంది మనకి ఇక్కడ సోమవారంకి సంబంధించి సోమవారంకి సంబంధించి అదేవిధంగా కొంతవరకు అనంతపురంలో చెదురుమదురుగా చిన్న చిన్న చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. దాంతోపాటు ప్రకాశంలో కూడా ప్రకాశం నల్లమల అడవిలో మనకి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇవన్నీ కూడా సోమవారం అయితే జరగబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో మళ్ళీ ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే మనకి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.